Hi hello friends, welcome to Harsha YouTube channel. నేను హర్ష. ఇండియా అయితే త్రీ వన్ తోటి ఈ సిరీస్ని అయితే గెలవడం జరిగింది. And Tilak Varma what a performance, and Sanju Samson నుంచి కూడా. అండ్ ఎవరైతే ఈ మ్యాచ్ని కార్తీక పౌర్ణమిని బాంబులు పేల్చుకుంటూ ఉంటూ ఈ మ్యాచ్ని మిస్ అయితే కనుక మీరైతే చాలా మంచి మ్యాచ్ని అయితే మిస్ అయ్యారని చెప్పొచ్చు. నేను రీసెంట్గా చూసిన మ్యాచెస్లో అయితే one of the best match అని చెప్పొచ్చు. తిలక్ అండ్ సంజు బ్యాటింగ్ చేస్తుంటే కనుక నాకైతే ఇవి హైలైట్స్, ఒక ట్రాన్స్లో ఉన్నాను నేనైతే. ఒక నాకు తెలిసినంత వరకు తిలక్ ఎప్పుడైతే మహారాజుని కేశవ్ మహారాజు రెండు సిక్స్లు కొట్టాడు, అక్కడి నుంచి నాకు వాళ్ళు సెంచరీ అయిపోయే వరకు నేనైతే నేను స్టేడియంలోనే కూర్చున్నాను అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. అసలు ట్రాన్స్లో అసలు నాకు అనిపించింది one of the best match అని చెప్పొచ్చు. సో ఎవరైతే మిస్ అయితే కనుక వాళ్ళైతే చాలా బెస్ట్ ఒక మ్యాచ్ని అయితే మిస్ అయ్యారని చెప్పొచ్చు. అండ్ ప్రిడిక్షన్లోకి వెళ్ళిపోదాం. ప్రిడిక్షన్ మనం చేసి ఎంతవరకు కరెక్ట్ అయిందని చెప్దాం. నేనైతే ఆల్రెడీ త్రీ వన్ తోటి ఈ సిరీస్ని గెలుస్తానని ఫస్ట్ మ్యాచ్ రోజు చెప్పాను బ్రో. ఫస్ట్ మ్యాచ్ రోజు అండ్ ప్రివ్యూలో క్లియర్గా చెప్పాను, త్రీ వన్ తోటి ఈ సిరీస్ని గెలుస్తానని. ఇండియా త్రీ వన్ తోటి గెలిచింది. It's not easy, ఎందుకంటే మనకు తెలుసు మనం ఆడేది సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నాం, సౌత్ ఆఫ్రికా బౌన్స్ మీద అండ్ న్యూ న్యూ బ్యాట్స్ తోటి వెళ్తున్నాం. అండ్ ఆల్సో సౌత్ ఆఫ్రికా కూడా ఫైనల్కి వచ్చి ఓడిపోయింది, ఆ కసి మీద ఉంటుంది. సో ఉన్న సిచ్యువేషన్ చూస్తే కానీ ఇండియా ఆల్రెడీ లాస్ట్ అయిపోయి మనం చూస్తే కనుక వైట్ వాష్ తర్వాత చాలా డిప్రెషన్లో ఉందని చెప్పొచ్చు. టీం మీద ఎక్స్ట్రా ప్రెషర్ కూడా ఉంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో త్రీ వన్ తోటి ఇండియా సిరీస్ గెలుస్తుందని చెప్పాను. త్రీ వన్ తోటి ఇండియా సిరీస్ గెలవడం అయితే జరిగింది. అండ్ మ్యాచ్లో చూసుకుంటే కనుక మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత కరెక్ట్ మన అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎయిట్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నాకు తెలిసి థర్డ్ థర్డ్ ఓవర్ ఉండొచ్చు. ఆ సిచ్యువేషన్లో నేనైతే ట్వీట్ వేయడం జరిగింది. ఒక ట్వీట్ ట్వీట్ పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ని మనలో జియో సినిమా వాళ్ళు చూపించడం జరిగింది. ఆ క్వశ్చన్కి రిప్లై రావడం జరిగింది. ఆ క్వశ్చన్ అనేది డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఇక్కడ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అండ్ తిలక్ అండ్ సంజు శాంసన్లు సెంచరీలు చేశారు. ఇంకా అప్పటికి ఇంకా తిలక్ కూడా రాలేదు ఇంకా బ్యాటింగ్కి. సో సెంచరీలు చేశారు. ఒకవేళ మెయిన్ ప్లేయర్స్ మనకి బ్యాక్ అయితే, అంటే టీ ట్వంటీస్కి మళ్ళీ ఇంకో సిరీస్ జరిగినప్పుడు మళ్ళీ టీ ట్వంటీ సెలెక్ట్ చేసినప్పుడు వీళ్ళ ప్లేస్ ప్లేయింగ్ లెవెల్లో ఉంటారా లేరా అని క్వశ్చన్ అడగడం జరిగింది. సో దానికి ఆన్సర్ నాకు వచ్చింది. బట్ తిలక్ వర్మ అండ్ సంజు శాంసన్లు వాళ్ళ బ్యాట్ తోటి నాకు ఆన్సర్ చెప్పారు. అండ్ అందరికీ చెప్పారు ఏంటంటే మా ప్లేస్ పక్కా అని. అండ్ సంజు శాంసన్ జైస్వాల్ ఓపెన్ చేశారు వన్ డౌన్లో తిలక్, ఇది ఫిక్స్.
ఇది ఫిక్స్ అయిపోండి. సో అదైతే ఆన్సర్ నేనైతే చెప్పేది. అండ్ మన ట్వీట్ రావడం అండ్ దాన్ని మన ట్వీట్ నేను ట్వీట్ వేశాను అండ్ దానికి రిప్లై వచ్చింది, టీవీలో చూపించారు. అండ్ ఆల్సో అదే ప్లేయర్లు ఇద్దరు మళ్ళీ సెంచరీతో ఆన్సర్ చేశారు. సో సెంచరీ కాకముందు కూడా మళ్ళీ ఒక ట్వీట్ దాని కింద వేశాను. సో సో అది నా ప్రెడిక్షన్. అది ప్రెడిక్షన్ ఊరికనే చేయట్లేదు, నాలెడ్జ్ ఉందనే నా ప్రెడిక్షన్ ఇస్తున్నాను. త్రీ వన్ తోటి సిరీస్ గెలుస్తున్నాను, సిరీస్ గెలిచింది. అండ్ నేను చేసిన ప్రిడిక్షన్లు కూడా చెప్తాను. ఫస్ట్ మ్యాచ్కే నేను ఇచ్చిన ప్రిడిక్షన్ ప్లేయింగ్ లెవెన్లో వీళ్ళు వీళ్ళు ఉంటారని ఎగ్జాక్ట్గా అదే ప్లేయింగ్ లెవెన్ తోటి ఇండియా అయితే ఆడడం జరిగింది. అండ్ మిగతా యూట్యూబ్ ఛానల్స్ are experts ఇచ్చిన ప్లేయింగ్ లెవెన్ ప్లేయింగ్ లెవెన్లు వాళ్ళు అవ్వలేదు. ఇండియా నేను ఇచ్చిన ప్లేయింగ్ లెవెన్తో ఇండియా ఆడింది. అండ్ థర్డ్ మ్యాచ్కి రమన్దీప్ సింగ్ కనుక మీరు ఆడించకుంటే ఇండియా మ్యాచ్ ఓడిపోద్ది ప్లేయింగ్ లెవెన్ దగ్గరనే అని నేను క్లియర్గా చెప్పాను. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంటుంది, మీరు థర్డ్ మ్యాచ్ ప్రివ్యూ కూడా ప్రివ్యూ చూస్తే కనుక నేను క్లియర్గా చెప్పాను. సో రమన్దీప్ని కూడా ఆడించడం జరిగింది. తను సిక్స్ బాల్స్లో ఫిఫ్టీన్ ఏం కొట్టాడు. అదే డిఫరెన్స్గా అయింది లాస్ట్కి వచ్చేసరికి లెవెన్ రన్స్ తోటి ఇండియా గెలిచింది. సో నేను ఇచ్చిన ప్రిడిక్షన్లు అయితే ఫస్ట్ అయితే అది అయితే జరిగింది. అండ్ సెకండ్ మనం ఆల్రెడీ చూసారు మీరు. సో ఈ విధంగా అయితే ఈ సిరీస్ని అయితే నా ప్రిడిక్షన్స్ అయితే చాలా వరకు కరెక్ట్ అని చెప్పవచ్చు. అండ్ మ్యాచ్ విషయానికి వస్తే కనుక అద్భుతమైన ఇన్నింగ్స్లో ఇద్దరు ఆడారు. అండ్ మనకు మ్యాన్ ఆఫ్ the series ఇస్తే కానీ నాకు తెలిసినంత వరకు ఇద్దరికి ఇవ్వాలి సంజు శాంసన్కి. ఎందుకంటే సంజు శాంసన్ డబుల్ సెంచరీ అంటే రెండు సెంచరీలు కొట్టాడు. And also Tilak Varma back to back centuries with not out. రెండు మ్యాచ్లో తను నాట్అవుట్గా ఉన్నాను. కొంతమంది అనొచ్చు తనకి ఛాన్సెస్ వచ్చాయి కదా, బట్ తను తనకి ఛాన్సెస్ ఎందుకు వచ్చాయంటే తను హార్డ్ వర్క్ చేస్తాడు కాబట్టి. ఓకే, లక్ ఫేవర్స్ బ్రేవ్ అన్నట్టు ఎవరైతే బ్రేవ్గా ఉంటారో వాళ్ళకి లక్ అనేది అదృష్టం అనేది వస్తుంది. అండ్ తిలక్ వర్మ వన్ డౌన్లో ఈ విధంగా ఆడతాడు అని తను తన్ని తానే ప్రూవ్ చేసుకున్నాడు. ఎందుకంటే వెళ్ళి మనకైతే అదైతే థర్డ్ మ్యాచ్ ముందు అడగడం జరిగింది ఏంటంటే నేను వన్ డౌన్లో ఆడతాడని, ఆడాల్సి ఆడతాను నీకు ఛాన్స్ ఇవ్వండి. తన ఛాన్స్ని ప్రూవ్ చేసుకుంటే కనుక మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చింది. అక్కడ కూడా తను మళ్ళీ సెంచరీతో ఆన్సర్ చేశారు. సో టేక్ అ బో అని చెప్పొచ్చు తిలక్ వర్మ. అండ్ తను తను టీ ట్వంటీస్లో మళ్ళీ మధ్యలో డ్రాప్ అయ్యాడు, టీ ట్వంటీ వరల్డ్ కప్కి డ్రాప్ అయ్యాడు. సో అక్కడ తను ఎప్పుడు తన హార్డ్ వర్క్ని వదలలేడు. ఆ హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఆపర్చునిటీస్ కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఆపర్చునిటీ వచ్చినప్పుడు తను ప్రూవ్ చేసుకున్నాడు. అండ్ తను ఎప్పుడు ఎప్పుడు చూసినా మన తన ఇన్స్టా చూసినా తనైతే ఎవ్రీ టైం హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాడు, జిమ్లో చేస్తూనే ఉంటాడు, డిసిప్లిన్గా ఉంటాడు, టీం అందరితో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తాడు అండ్ డిసిప్లిన్గా కనిపిస్తాడు. కాబట్టి నాకైతే మంచి ఛాన్స్లు వస్తాయి. And twenty T twenty two years old కాబట్టి ఖచ్చితంగా తనకి ఫ్యూచర్ చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉందని చెప్పొచ్చు. అండ్ రామ్ చరణ్ వర్డ్స్ అయితే నాకు గుర్తొస్తాయి ఎప్పుడైతే రా ఇది తిలక్ని చూస్తే, టాలెంట్ ఉంటే సరిపోదు, టాలెంట్తో పాటు టాలెంట్ ఉన్నా లేకపోయినా మీకు డిసిప్లిన్ అనేది ఉంటే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి మీకు అనేది రామ్ చరణ్ వర్డ్స్. నాకు తిలక్ వర్మని చూసినప్పుడల్లా అదే అనిపిస్తుంది, ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేసిండు కాబట్టి తనకి మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నాకు తెలిసినంతవరకు నెక్స్ట్ టెన్ మ్యాచెస్ అయితే ఖచ్చితంగా సంజు శాంసన్ అండ్ తిలక్ వర్మకి ఛాన్సులు ఉంటాయి. ఒకవేళ అక్కడ కూడా ఇట్లాంటి పర్ఫార్మెన్స్ ఉంటే కనుక మంచి రిజల్ట్స్ అయితే ఇండియా చూడబోతే నాకైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాయి. అండ్ ఇంకా ప్రిడిక్షన్స్ ఇవైతే ఉన్నాయి. అండ్ మెయిన్గా ఆ స్వింగ్ బౌలింగ్ అయితే అర్ష్దీప్ సింగ్ నుంచి చూడడం జరిగింది. ఎందుకు అంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందంటే మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అంత మంచిగా ఉన్న ఆ ట్రాక్ సెకండ్ బ్యాటింగ్ వచ్చేసరికి ఆ స్వింగ్ ఎట్లా వచ్చిందంటే మాత్రం ఆల్రెడీ డే ఫోర్కాస్ట్ చూస్తే కనుక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రెయిన్ అనేది ఉంది. అండ్ ఆల్ అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు రెయిన్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మాత్రం ఖచ్చితంగా క్లౌడ్ క్లౌడ్తో ఉండడం జరిగింది. అండ్ టెంపరీకి టెంపరేచర్స్ తక్కువ ఉండడం, ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఉండడం అండ్ ఈవినింగ్ అయ్యే వరకు ఇంకా తగ్గుతాయి క్లౌడీ సిచ్యువేషన్స్లో. అండ్ హై ఆల్టిట్యూడ్ దగ్గర మనకు తెలుసు అర్షదీప్ సింగ్ ఎక్కువ ధర్మశాల, పంజాబ్ ఆడతారు ధర్మశాల, సేమ్ అట్లాంటి స్టేడియం ఇది కూడా. సో ధర్మశాల లాంటి పిచ్ కాబట్టి ఖచ్చితంగా స్వింగ్ అనేది ఖచ్చితంగా హర్షదీప్కి లభిస్తుంది. అందుకే వాళ్ళ ఇండియా బౌలర్స్కి ఎప్పుడైతే లైట్స్ ఆన్ అయ్యాయో స్వింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఖచ్చితంగా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. సూర్య టాస్ గెలిపినడం అయితే ఇండియాకి అయితే చాలా అడ్వాంటేజ్ అయితే అనేది చెప్పింది ఈ మ్యాచ్లో. అండ్ ఫస్ట్ మ్యాచ్ నేను చూసుకుంటే కనుక సంజు ఫస్ట్ మ్యాచ్లో మంచి పర్ఫార్మెన్స్ చేయడం, సెకండ్ మ్యాచ్కి వచ్చేసరికి మనం ఓడిపోయాం. బట్ థర్డ్ మ్యాచ్లో మళ్ళీ తిలక్ మళ్ళీ కంబ్యాక్ చేస్తూ మంచి ఇన్నింగ్స్ ఆడడం అండ్ ఫోర్త్కి వచ్చేసరికి మళ్ళీ ఒక సెంచరీ, ఇద్దరు డబల్ సెంచరీ అంటే సెంచరీ సెంచరీ డబల్ సెంచరీ అని చెప్పుకోవచ్చు. సో అద్భుతమైన ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనకు వరుణ్ చక్రవర్తి కూడా మంచి బ్యాకప్ ఒక స్పిన్నర్ ఉన్నారు చూసుకోండి, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి వాళ్ళు స్వింగ్ స్వింగ్ చేస్తూ బుమ్రా, హర్షదీప్లు కూడా ఒకసారి చూడండి ప్లేయింగ్ లెవెన్ చెప్తాను. ఈ ప్లేయింగ్ లెవెన్ తోటి ఇండియా వెళ్తే ఎట్లా ఉంటుందో, సంజు శాంసన్ ఓపెన్ చేస్తాడు అండ్ సంజు శాంసన్ జైస్వాల్ ఓపెన్ చేస్తారు. అండ్ వన్ డౌన్లో వచ్చేసి తిలక్ ఆడతారు. టూ డౌన్లో మనం చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక స్పిన్నర్ కుల్దీప్, చక్రవర్తి, బుమ్రా, హర్షదీప్లు చూసుకో ఈ ప్లేయింగ్ లెవెన్ తోటి ఇండియా ఆడితే ఆపోజిట్ టీమ్స్ గజ్జ గజ్జ గజాలు ఆడాలి. సో ఇండియాకి అయితే మంచి ఫ్యూచర్ ఉందని చెప్పుకోవచ్చు. టీ ట్వంటీస్ వరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ తిలక్ వర్మ నాకు తెలిసినంత వరకు అయితే ఫిఫ్టీ ఓవర్స్కి కూడా ప్రమోట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే తను మంచి ఇన్నింగ్స్ ఆడగా మంచి ఇన్నింగ్స్ బిల్డ్ చేయగల క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్ ప్రాస్పెక్ట్ అయితే చెప్పొచ్చు మనకైతే తిలక్ వర్మని. నాకైతే మ్యాచ్ మంచిగా నచ్చింది, మంచిగా టైం పాస్ అయితే అయ్యింది, మంచి ఎంటర్టైన్మెంట్ అయ్యింది. అండ్ మన ప్రిడిక్షన్స్ కూడా కరెక్ట్ అయ్యి అండ్ నాకు తెలిసినంత వరకు అయితే ఇంకా మంచి ప్రిడిక్షన్స్ తోటి వస్తూనే ఉంటాను. నా వీడియో ఇక్కడ వరకు చూస్తే కనుక, మీరు చూస్తుంటే కనుక ఖచ్చితంగా అంత కొద్దిగా అంతనా మీకు నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని అయితే నేను అడుగుతున్నాను. And B G T series Border Gavaskar ట్రోఫీకి కావాల్సిన వీడియోస్ వస్తాయి. అండ్ ఆప్షన్ మీద ఆల్రెడీ పంత్ గురించి వీడియో చేయడం జరిగింది, దానికి మంచి రీచ్ అయితే వచ్చింది. ఇంకా రీచ్ రావాలనుకుంటున్నాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది కూడా చూడండి. అండ్ ఆల్సో అండ్ ఆల్సో ఇంకా ఐపీఎల్ మీద కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో నాకు సపోర్ట్ చేసినందుకు చాలా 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 thank you.